Hi, welcome back to my channel. ఈరోజు కథ నీ ప్రేమకై 31వ భాగాన్ని వినేద్దాం. తర్వాత అన్ని పరిస్థితులు చక్కబడ్డాయని వికాస్, రూప వెళ్ళిపోయారు. తర్వాత రోజు జై సూర్య కుటుంబంతో సహా లావణ్య వాళ్ళ ఊరు నుండి బయలుదేరడానికి రెడీ అయ్యారు. వెళ్లే ముందు కూడా లక్ష్మి గారు చెప్పారు, మంచి రోజు చూసుకుని జై పల్లవిల ఎంగేజ్మెంట్ పెళ్లి విషయాలు మాట్లాడుకుందాం, ఒక నెల ముందే మీరు రావాలని లావణ్యకి శ్రీరామ్ దంపతులకి చెప్పి బయలుదేరారు లక్ష్మి గారు. సూర్య, ప్రణవి అయితే శ్రీరామ్ గారి దంపతుల నుండి ఆశీర్వాదం తీసుకున్నారు. మీరు నాకు నీడనిచ్చారు, మీ ఇంటి మనుషులు ఆదరించారు, అమ్మ ప్రేమని మీరు అన్నం పెట్టిన ప్రతిసారి నాకు తెలిసేలా చేశారని లావణ్య తల్లితో అంటాడు సూర్య. ఏం చేసినా మీ రుణం తీర్చుకోలేనిది అంటుంది ప్రణవి. మీ కుటుంబం నా సూర్యని తిరిగి నా దగ్గరికి చేర్చింది, ఇది నాకు పుట్టింటితో సమానం. లావణ్య నా చెల్లెల్లాంటిది, నాకు పల్లవి ఎంతో ఇప్పటి నుండి లావణ్య కూడా అంతే అని లావణ్య వైపుకి తిరిగి లావణ్య చేతులు పట్టుకుని, thank you Lavanya, నువ్వు లేకపోతే ఈరోజు నేను ఇలా నీ ముందు నిలబడి మాట్లాడేదాన్ని కాదు అంటుంది. లావణ్య నవ్వుతూ, thanks ఎందుకక్క, మన మధ్యలో నువ్వే అన్నావు కదా నన్ను నీ చెల్లెలని, మరి అక్క చెల్లెల మధ్య ఎలాంటి ఫార్మాలిటీస్ ఉండవు కదా అంటుంది. మిస్టర్ అండ్ మిస్సెస్ పానక్ కూడా శ్రీరామ్ గారికి thanks చెప్పి బయలుదేరారు. జై ఇంకా రాఘవ్ గారు చూస్తూ ఉన్నారు లావణ్య వైపే. తమకు తెలుసు లావణ్య పరిస్థితి ఎలా ఉంటుందో అని. శ్రీరామ్ గారి దంపతులు లావణ్యతో కలిసి ఇంటి బయటికి వచ్చారు. అందరూ కారులో కూర్చోగానే వెళ్ళొస్తామని చెప్పి బయలుదేరారు. కార్ కంటికి కనిపించినంత దూరం చూస్తూనే ఉంది లావణ్య సూర్యని. అది గమనించిన లావణ్య తల్లిదండ్రులు లావణ్యని తీసుకుని ఇంట్లోకి వెళ్ళారు. లావణ్య మనసు ఇప్పుడు సూర్యాని కోరుకోవడం లేదు, కానీ చాలా బాధగా ఉంది తనకి, అందుకే అలా ఉంది. ఎన్నో నెలలుగా అలవాటైన సూర్య ఇకపై అక్కడ లేడని శ్రీరామ్ గారికి కూడా బాధగా అనిపించింది. తనకే అలా ఉంటే పాపం ప్రేమించిన తన బిడ్డ పరిస్థితి ఎలా ఉంటుందో తెలియని వాడు కాదు. అందుకే లావణ్య ఒంటరిగా ఉండకూడదనుకున్నారు శ్రీరామ్ గారు. జై వాళ్ళింటికి చేరుకున్నారు అందరూ. సూర్య, ప్రణవి, ప్రజయ్ ఇంటి ముందుకు రాగానే నూకాలమ్మ వచ్చింది ఎర్రనీళ్ళు తీసుకుని. లక్ష్మి గారు ముగ్గురికి దిష్టి తీసి లోపలికి వెళ్ళమని పక్కకి జరిగారు. మిస్టర్ అండ్ మిసెస్ పానక్ కూడా లోపలికి వెళ్ళారు. ఆ వెనకే పల్లవి, జై ఒకరినొకరు చూసుకుంటూ నిలబడ్డారు. సూర్య వాళ్ళు లోపలికి వెళ్ళినా కూడా జై, పల్లవి ఇంకా బయటే ఉన్నారు. వాళ్ళని చూసి రాఘవ్ గారు, లక్ష్మి, నేను రాజుకి ఫోన్ చేసి సాయంత్రం బాగుంటే పంతులు గారిని వెంట పెట్టుకుని రమ్మని చెప్తాను. అసలు జై ఎంతగా మారిపోయాడు, నిన్నటి వరకు ఒక సైనికుడిలా ఉన్నాడు, ఇప్పుడేమో అప్పుడే ప్రేమలో పడిన టీనేజ్ పిల్లాళ్ళ పల్లవిని క్షణం కూడా వదలడం లేదు. మనం కాస్త తొందరపడాలి అని నవ్వుకుంటూ అంటారు రాఘవ్ గారు. నిజమే అని రాఘవ్ గారి నవ్వుకి జత కలిపారు లక్ష్మి గారు. అయినా కూడా ఏమాత్రం అక్కడ జరుగుతున్న దానికి మాకేం సంబంధం లేనట్టున్నారు వారి లోకంలో జై, పల్లవి. నూకాలమ్మ జై దగ్గరగా వెళ్ళి వస్తున్న నవ్వుని ఆపుకుంటూ, చిన్నబాబు చిన్నబాబు ఇట్టానే ఎండలో నిలబెడితే చిన్నమ్మ కందిపోతారు అని అంటుంది. నూకాలమ్మ దగ్గరికి వచ్చి మాట్లాడితే గానీ జై నార్మల్ కాలేదు. నూకాలమ్మ మాటలకి కాస్త తడబడి మెల్లగా ఇంట్లోకి చేరుకున్నారు జై, పల్లవి గబగబా. ప్రణవిని సూర్యని రెస్ట్ తీసుకోమని పైనున్న రూమ్కి పంపించారు లక్ష్మి గారు. మిస్టర్ అండ్ మిస్సెస్ పానక్ రాఘవ గారి రూమ్ పక్కన ఉన్న ఇంకో రూమ్లోకి పంపించారు. జై తన రూమ్లోకి వెళ్ళాడు. పల్లవి పైన అంతకుముందు జై ఉన్న రూమ్లోకి వెళ్ళింది. అటు పక్క రూమ్లోనే సూర్య వాళ్ళు ఉంటున్నారు. పల్లవి రూమ్లోకి వెళ్ళి డోర్ వేసుకుని కబోర్డ్ ఓపెన్ చేసింది. తను జై కలిసినట్టు జై వేయించిన పెయింటింగ్ చూస్తూ ఉంది. ఆ రోజు పెయింటింగ్ మొదటిసారి చూసినప్పుడు కాస్త ఆశ్చర్యం, ఆనందం కలిగింది. ఈరోజు చాలా చాలా సంతోషంగా చూసుకుంటుంది. ప్రేమగా జై ఫేస్ మీద తన చేతులతో తడుముతూ జై తనవాడే అని అనిపించగానే బుగ్గల్లో సిగ్గుతో పాటు పెదవులపై చిరునవ్వు కూడా చేరింది. ఇప్పుడు పల్లవి ఆలోచనల ప్రపంచం అంతా జైనే. అలానే జై కూడా ఇప్పుడు తనకి ఎలాంటి ఆలోచనలు లేవు. మనసు ప్రశాంతంగా ఉంది. పల్లవి మాత్రమే ఉంది తన మైండ్లో. పల్లవి ఆలోచనలు మనసులో గిలిగింతలు పెడుతున్నాయి. ఎప్పుడో పల్లవితో ప్రేమలో పడ్డ మొదటి రోజుల్లో పల్లవి గురించి అనుకున్న తీయని ఊహలు ఇప్పుడు నిజంగా పల్లవి పక్కనే ఉంటే ఎంతో ఆనందంగా తన ఊహలు నిజమయ్యే రోజు కోసం ఎదురు చూస్తున్నాడు జై. ప్రణవి కూడా జై చెప్పినట్టు సూర్యని కొత్తగా ప్రేమించడం మొదలుపెట్టింది. తనే చొరవగా సూర్య పక్కనే కూర్చొని సూర్య భుజంపై తలని పెట్టి, నీకో విషయం చెప్పనా సూర్య, నువ్వు అసలు ఎంత బాగా వంట చేసేవాడివో. ప్రతి వీకెండ్ టెర్రస్ పైన మనం తెలుగు డ్రామా ప్లే చేసేవాళ్ళం. మన కాలేజీలో నీకు అమ్మాయిల ఫాలోయింగ్ ఎక్కువ. ఆ విషయంలో నీ పైన నేను కొన్నిసార్లు అలిగాను కూడా అని లండన్లో తన ప్రేమ చిగురించిన మొదటి రోజుల గురించి చెప్తూ ఉంది. సూర్యకి అవేం గుర్తుకు లేకపోయినా ప్రణవి చెప్పే మాటల్లో తనని తాను ఊహించుకుంటూ ప్రణవి నవ్వుతూ చెప్తుంటే అలానే ప్రణవి ఫేస్ చూస్తూ ఉన్నాడు. ప్రజయ్ ఆడుకుంటూ ఉన్నాడు బెడ్ మీద బొమ్మలు ముందర వేసుకొని. కింద లక్ష్మి గారు కిచెన్లోకి వెళ్ళి నూకాల హెల్ప్తో వంట చేస్తున్నారు. అందరూ ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి రాఘవ్ గారు తన ఫ్రెండ్ రాజారాం ఇంటికి వెళ్ళి జై సూర్యల మొత్తం కథ వివరంగా చెప్పి పల్లవికి జైకి పెళ్లి చేయాలి, నీకు తెలిసిన మంచి పంతులు గారికి ఫోన్ చేసి విషయం చెప్పు రాజా అని తన స్నేహితుడితో కాసేపు మాట్లాడి ఇంటికి చేరుకున్నాడు. రామిరెడ్డి గారు కాల్ చేశారు జైకి రేపు వస్తున్నానని విషయం చెప్పడానికి. భోజనం టైకి అనడంతో అందరూ కూర్చున్నారు. ప్రణవి పల్లవి అందరికీ వడ్డిస్తూ ఉన్నారు. ప్రజయ్కి లక్ష్మి గారు తినిపిస్తూ ఉన్నారు. జై, సూర్య, పల్లవి, ప్రణవి, ప్రణవి పేరెంట్స్తో ప్రజయ్ ముద్దు ముద్దు ఆటలతో ఇల్లంతా చాలా సందడిగా అనిపించింది రాఘవ్ గారికి. సాయంత్రం 4 గంటలకు రాఘవ్ గారి ఫ్రెండ్ రాజారాం గారు పంతులు గారిని వెంట పెట్టుకుని వచ్చారు. ఆయన జై పల్లవిల పెళ్లికి నెల రోజుల్లో మంచి ముహూర్తం ఉందని చెప్పారు. అందరూ సంతోషంగా ఉన్నారు ఆ మాట వినగానే. పంతులు గారు వెళ్ళిపోయాక పెళ్లి పనులు మొదలు పెట్టడం దగ్గర నుండి పెళ్లి తర్వాత సత్యనారాయణ స్వామి వ్రతం వరకు అన్ని రోజుల్లో ఏమేం ఏర్పాట్లు చేసుకోవాలని డిస్కషన్ మొదలుపెట్టారు జై పేరెంట్స్, ప్రణవి పేరెంట్స్, ప్రణవి, సూర్య.
ప్రజయ్ని ఎత్తుకొని, ఏరా మనవడా, మన ఇంట్లో పెళ్లి జరుగుతుంది, మొత్తం సందడంతా నీదే రోయ్, అందరూ అన్ని పనులు చేస్తారు, నువ్వు నేను కాలు మీద కాలేసుకొని కూర్చుని అందరినీ సూపర్వైజ్ చేస్తూ ఉండడమే మన పని అని సంతోషంగా వాడి చేతుల మీద ముద్దు పెట్టుకుంటూ అంటారు రాఘవ్ గారు. రాఘవ్ గారి మాటలకి సూర్యకి చాలా హ్యాపీగా అనిపించింది. తన బిడ్డని ఆయన సొంత మనవెళ్ళ ఫీల్ అవుతూ నెత్తిన పెట్టుకున్నారని. మిస్టర్ పానక్ మాత్రం, నేను జై పెళ్ళికి వచ్చే వాళ్ళని రిసీవ్ చేసుకుంటాను, ఎవరిని మిస్ చేయకుండా అందరినీ పలకరిస్తాను అంటారు. డాడ్, తెలుగులో మాత్రం వద్దు అంటుంది ప్రణవి నవ్వుతూ. No baby, don't worry about your dad Telugu language. Now he is speaking Telugu language in good vocabulary అని నవ్వుతూ అంటారు మిస్సెస్ అవా. ఎస్ బేబీ, నేను చక్కగా మాట్లాడగలను, మీ అమ్మకు కూడా నేను టీచ్ చేయగలను అని గొప్పగా చెప్పారు మిస్టర్ పానక్. అమ్మ పల్లవి, నీ పెళ్లిలో కన్యాదానం చేసేది మేమే అని పల్లవికి చెప్పి జై వైపు చూసి, ఏం అల్లుడు, నా బేబీని బాగా చూసుకుంటావు కదా అని అంటారు. అమ్మ పల్లవి, జై నీకేదైనా తక్కువ చేస్తే నాకు చెప్పు, పనిష్మెంట్ కింద లండన్ నుండి నా ఫ్రెండ్ నలుగురిని ఇండియాకి పంపిస్తాను, వాళ్ళకి తెలుగు టీచ్ చేసేలా జైకి వర్క్ పెడతాను అని నవ్వుతూ అంటారు మిస్టర్ పానక్. ఓరు దేవుడా, మీ ఒక్కరి తెలుగుతోనే మాకు చుక్కలు చూపించారు, ఇంకో నలుగురా, వద్దు నాయనో, మీ కూతురికి ఎలాంటి లోటు రానివ్వకుండా చూసుకుంటాను, ఇదిగో ఇక్కడ పెట్టి చూసుకుంటాను అని తన తలపై చేయిని చూపిస్తూ అంటాడు జై. అందరూ నవ్వుతుంటే వాళ్ళని చూస్తూ సూర్య కూడా హ్యాపీగా ఉన్నాడు. ఇప్పుడు తనకేం గుర్తుకు లేకపోయినా దాని గురించి బాధపడడం మాని అక్కడ అందరి నవ్వుల్లో మాటల్లో తనని తాను వెతుక్కుంటూ కలిసిపోయాడు సూర్య. నూకాలమ్మ పల్లవిని చూసి, ఓయమ్మో, మా చిన్నబాబు నెత్తిని పెట్టుకుని చూసుకుంటాడంట చిన్నమ్మని అని నవ్వుతుంది. పల్లవి అందరూ తమ పెళ్లి గురించి మాట్లాడుకుంటుంటే ఇక అక్కడ ఉండలేక రూమ్లోకి వెళ్ళిపోయింది చిన్నగా నవ్వుతూ రాఘవ్ గారి దగ్గరున్న ప్రజయ్ని ఎత్తుకొని. పల్లవి వెళ్ళగానే జై కూడా నవ్వుతూ, నాన్న ఇంకో విషయం, రేపు రామిరెడ్డి తాతయ్య వస్తున్నాడు, ఇందాకే కాల్ చేశారు, ఇక్కడ అక్కడ అన్ని కార్యక్రమాలు అయిపోయాయని చెప్పారు అని విషయం చెప్పాడు జై. ఓ తాతయ్య ఇక్కడికి వస్తున్నాడా అని అంటాడు సూర్య. అవును సూర్య, రేపు పొద్దున్నే వస్తానని చెప్పారు అంటాడు జై. ఆ మరుసటి పొద్దున్నే వచ్చారు రామరెడ్డి గారు. జై ఆయన్ని అందరికీ పరిచయం చేశాడు. ఆయన రాఘవ్ గారి పక్కనే కూర్చున్నాడు. రాఘవ్ గారిని చేతిని స్పృశిస్తూ, నువ్వు చాలా అదృష్టవంతుడివి అని జై వైపు చూసి మెచ్చుకోలుగా అంటారు. తర్వాత సూర్య వాళ్ళని తీసుకుని వస్తానని అడిగితే సూర్య వెంటనే, తాతయ్య జై పెళ్ళి నెల రోజుల్లోనే ఉంది, పెళ్లి తర్వాత మన ఊరికి వస్తాను అని చెప్పాడు. సరే నీ ఇష్టం సూర్య అని సాయంత్రం వరకు ఉండి బయలుదేరి వెళ్ళిపోయారు రామరెడ్డి గారు. రోజులు చాలా ఫాస్ట్గా అయిపోతున్నాయి. పెళ్ళికి వారం రోజులే ఉంది టైం. అందరికీ వెడ్డింగ్ కార్డ్స్ ఇచ్చే పనిలో ఉన్నారు రాఘవ లక్ష్మి గారు. ఇంట్లో అన్ని పనులు దగ్గర నుండి చూసుకుంటున్నారు శ్రీరామ్ గారు దంపతులు. Mr and Mrs Panakalarao, Pranavi, Surya షాపింగ్లతో busy అయిపోయారు. పల్లవిని ఇల్లు కదలనివ్వకుండా పల్లవికి కావాల్సినవన్నీ దగ్గరుండి చూసుకుంటుంది ప్రణవి. మీరేనా, నేనేం ఖాళీగా లేను, అని తన బుడిబుడి అడుగులతో ముద్దు ముద్దు మాటలతో తెగ హడావిడి చేస్తున్నాడు మన బుజ్జి ప్రజయ్. లావణ్య, ప్రణవి జైని సరదాగా ఆటపట్టిస్తూ అల్లరి చేస్తున్నారు అప్పుడప్పుడు. వీళ్ళ అల్లరి తట్టుకోలేక సూర్య వెనక చేరుతున్నాడు జై. ఆ రోజు రామాపురం వెళ్ళి రామిరెడ్డి గారికి మిగిలిన అందరికీ కార్డ్స్ ఇచ్చి రావాలని అనుకున్నాడు జై. దారిలోనే వికాస్, రూప కలిసి వాళ్ళకి కూడా ఇవ్వాలని చెప్పి సూర్యతో పాటు బయలుదేరాడు జై. ఇద్దరూ మాట్లాడుకుంటూ వికాస్ హాస్పిటల్కి వెళ్లారు. వికాస్ రూపలకి కార్డు ఇచ్చి తప్పకుండా రావాలని చెప్పాడు జై. మనకి మనకి ఫార్మాలిటీస్ ఏంటి జై, నువ్వు పిలవకపోయినా తప్పకుండా వస్తాం అన్నాడు నవ్వుతూ వికాస్. అంతలోనే వికాస్ సూర్యని ఒకసారి చెక్ చేయి చెప్పాడు జై. సూర్యని అన్ని టెస్టులు చేయించాలంటే కనీసం 2 గంటలు పడుతుంది జై, మీకు ఓకే కదా అని అడిగాడు వికాస్. నో ప్రాబ్లం వికాస్, నువ్వు తనకి చెక్ చేయి, నేను అంతలోగా రామాపురం వరకు వెళ్ళొస్తాను. నాకు కార్డ్స్ ఇచ్చి రావడానికి సుమారుగా అంత టైం కంటే ఎక్కువే పడుతుంది అంటాడు జై. అదేంటి జై, నువ్వు ఒక్కడివే ఎందుకు, నేను కూడా వస్తాను, ఇప్పుడు కాకపోయినా నీ పెళ్లి తర్వాత అయినా చెక్ చేయించుకోవచ్చు అంటాడు సూర్య. పర్లేదు సూర్య, నువ్వు ఇక్కడే ఉండు, నీ రిపోర్ట్స్ వచ్చేలోగా నేను వచ్చేస్తాను అని సూర్యకి మాట్లాడే అవకాశం ఇవ్వకుండా జై బయలుదేరాడు. వికాస్ తన మనసులో ఈరోజు నువ్వు అనుకున్నది జరగాలి కోరుకుంటున్నాను జై అని అనుకున్నాడు. జై వెళ్ళిన కాసేపటికి కాల్ చేశాడు సూర్యకి. సూర్య, సూర్య, కార్ బ్రేక్స్ ఫెయిల్ అయ్యాయి, కార్ స్పీడ్ కంట్రోల్లో లేదు, నాకేం చేయాలో అర్థం కావడం లేదు అని చెప్పి కాల్ డిస్కనెక్ట్ చేశాడు జై. సూర్య క్షణం కూడా ఆలోచించకుండా తన ఎదురుగా టేబుల్ మీదున్న వికాస్ కీర్తి కార్ కీస్ తీసుకుని వికాస్ పిలుస్తున్నా కూడా వినిపించుకోకుండా ఒక క్షణంలో బయటికి వెళ్ళిపోయాడు. వికాస్ జై ఫోన్ చేయగానే సూర్య అలా వెళ్తాడని ఊహించే కార్ కీస్ సూర్యకి అందుబాటులో పెట్టాడు. అంతేకాకుండా సూర్య వెళ్లే దారిలో ఎదురుగా ఈరోజు ఎటువంటి వెహికల్స్ రాకుండా నిన్ననే పర్మిషన్ తీసుకుని రోడ్ క్లోజ్ చేశారు. ఎందుకంటే సూర్యకి తన గతం గుర్తుకు రావాలని జై చేసే ఆఖరి ప్రయత్నంలో భాగంగా వికాస్ జై ఇద్దరూ కలిసి తీసుకున్న నిర్ణయం. అందుకే వెడ్డింగ్ కార్డ్స్ పేరు చెప్పి సూర్యని తీసుకుని బయలుదేరాడు జై. కానీ ఇంట్లో ఎవరికీ విషయం చెప్పలేదు, ఎందుకంటే రిస్క్ అని అందరూ భయపడతారని. కానీ సూర్య కోసం ఎంత పెద్ద రిస్క్ అయినా తీసుకోవడం జైకి మామూలే కదా. సూర్య అలా జై వెళ్ళే రూట్లో వెళ్ళడం అవగానే ఇటువైపు కూడా రోడ్డు క్లోజ్ చేశారు. అంటే ఇప్పుడు ఆ రోడ్లో ఉండేది రెండే కార్లు, ఇద్దరే మనుషులు. తాము చేసే ప్రయత్నం వల్ల ఎవరికి ఎలాంటి నష్టం జరగకూడదని ఎమ్మెల్యే విజయ్ హెల్ప్తో ఇలా చేశారు జై, వికాస్. సూర్య నార్మల్ అవడం కంటే సంతోషించే విషయం ఇంకేం లేదని తన వంతు సాయంగా హెల్ప్ చేయడానికి ముందుకొచ్చాడు ఎమ్మెల్యే విజయ్. సూర్య కంగారు పడుతూ వేగంగా డ్రైవ్ చేస్తున్నాడు. ఒక 10 నిమిషాలకి తన ముందు వెళ్తున్న జై కారు కనపడింది. ఇంకాస్త వేగం పెంచి జైకి పక్కగా కారు తీసుకెళ్లాడు సూర్య. సూర్యని చూడగానే సూర్య, సూర్య, నాకేం అర్థం కావడం లేదు, బ్రేక్ ఫెయిల్ అయ్యాయి, కాపాడు సూర్య అని పిలుస్తున్నాడు జై. జై కంగారు పడకు, నీకేం కాదు అని జై కారుకి పక్కగా సమాంతరంగా పోనిస్తూ తన పక్కనున్న డోర్ ఓపెన్ చేశాడు సూర్య. జై ఇందులోకి వచ్చేయ్ రా అని కుడి చేత్తో స్టీరింగ్ పట్టుకుని ఎడం చేత్తో మ్యాక్సిమం జై చాపిన చెయ్యి అందులో అందుకోవాలని డ్రైవ్ చేస్తున్నాడు సూర్య. ఆ ప్రాసెస్లో రెండు కార్లు దగ్గరగా వచ్చేసరికి సూర్యకి ఎడం పక్కనున్న కార్ డోర్, జైకి కుడి పక్కనున్న కార్ డోర్ విరిగిపోయి దూరంగా పడిపోయాయి.
రా జై, ఇందులోకి వచ్చేయ్ వచ్చేయ్ అని సూర్య పిలుస్తూ ఉన్నాడు. జై అతి కష్టం మీద సూర్య కారులోకి వచ్చాడు. జై అలా తన కారులోకి రాగానే రిలాక్స్ అయిన సూర్య మెల్లగా స్పీడ్ తగ్గించి కార్ స్టాప్ చేశాడు. కానీ జై కార్ అలానే వేగంగా వెళ్ళి కాస్త దూరంగా తమకి కనిపిస్తూ ఎదురుగా ఉన్న చెట్టుకి ఢీకొట్టింది. అంతే, క్షణాల్లో మంటలు చెలరేగి చుట్టూ ఏమీ కనపడనంతగా అయిపోయింది ఆ ప్లేస్ అంతా. అలా జరిగిన దాన్నే చూస్తున్న సూర్య ఒక్కసారిగా తలపెట్టుకుని చూస్తూ చూస్తూనే స్పృహ కోల్పోయాడు. జై వెంటనే కారు దిగి వెనక సీట్లో వికాస్ ఉంచిన కిట్ నుండి వికాస్ తనకి చెప్పినట్టు ఒక ఇంజెక్షన్ తీసుకుని సూర్యకిచ్చాడు. మెల్లగా సూర్యని డ్రైవింగ్ సీట్ నుండి పక్కకి సీట్లోకి మార్చి సీట్ బెల్ట్ పెట్టి తను డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు. సూర్య తలపై చేయి వేసి, నువ్వు నార్మల్ అవ్వాలి సూర్య, ఇప్పుడు మా మధ్య ఎంత సంతోషంగా ఉండాలని నువ్వు ట్రై చేసినా నువ్వు పూర్తిగా తెలుసుకోలేక ఎంత బాధపడుతున్నావో నేను అర్థం చేసుకోగలను. అందుకే నీ బాధ పోగొట్టే ప్రయత్నం చేశాను. ఇక చూడాలి ఆ భగవంతుడి దయ ఎలా ఉందో అని కార్ స్టార్ట్ చేసి వికాస్ దగ్గరికి తీసుకొచ్చాడు జై. ఇంకా స్రోలోకి రాలేదు సూర్య. సూర్య పక్కనే ఉన్నాడు ఎమ్మెల్యే విజయ్ కూడా. అన్నా, సూర్య అన్నకి బాగవుతుంది కదా అని బాధగా అడిగాడు. Don't worry Vijay, మన ప్రయత్నం మనం చేశాం, అంతా మంచి జరగాలి అని కోరుకోవడం మాత్రమే మన చేతుల్లో ఉంది అంటాడు జై. కాసేపటికి స్పృహలోకి వచ్చాడు సూర్య. తన ఎదురుగా జై కనపడగానే జై జై అని పిలిచాడు సంతోషంగా. జై సూర్య దగ్గరికి వెళ్ళి, ఎలా ఉన్నావు సూర్య, భయమేసింది నువ్వు అలా పడిపోతే అని అంటాడు. ప్రణవి, ప్రజయ్ ఎక్కడ ఉన్నారు వాళ్ళు, ఎలా ఉన్నారు అని అడిగాడు సూర్య. వాళ్ళు క్షేమంగా ఉన్నారు సూర్య, ఇంట్లో ఉన్నారు చెప్పాడు జై. ఓహో, ఎంత ప్రమాదం తప్పింది జై, టైంకి నువ్వు రాకుంటే అందరం ఏమైపోయేవాళ్ళం అని సూర్య అంటూ జై పక్కనే నిలబడి తన వైపే ఆనందంగా చూస్తున్న ఎమ్మెల్యే విజయ్ని చూసి, ఏ తమ్ముడు నాకోసం వచ్చావా, ఏం కాదులే నాకు అంటాడు సూర్య. ఈసారి ఆనందంతో షాక్ అవడం జై వంతైంది. విజయ్ని గుర్తుపట్టాడని అంటే సూర్య నార్మల్ అయ్యాడని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు జై. పక్కనే ఉన్న వికాస్ని చూసి హగ్ చేసుకుని thank you అని జై అంటుంటే సూర్య కూడా thank you doctor అంటాడు వికాస్ని కొత్తగా చూస్తూ. మీరే కదా మా డ్రైవర్కి ట్రీట్మెంట్ ఇచ్చింది, ఇలా మీ దగ్గరికి రావడం వల్లే మా డ్రైవర్కి ప్రాణాపాయం తప్పింది అని అంటూ జై వికాస్ని చూసి సూర్య ఏదో మొదటిసారి చూస్తున్నట్టు అలా అంటున్నాడని ఏమీ అర్థం కాక అలానే ఉంటే వికాస్కి సూర్య పరిస్థితి అర్థమై నేను చెప్తాను పదా అని సూర్య దగ్గరికి వెళ్ళి, మీరు కాస్త రెస్ట్ తీసుకోండి మిస్టర్ సూర్య అని విజయ్ని అక్కడే ఉండమని జైని పక్కకు తీసుకెళ్లాడు. ఏంటి వికాస్, సూర్య నేను గుర్తుపట్టడం లేదేంటి అని అంటాడు జై. సింపుల్ జై, ఒకప్పుడు యాక్సిడెంట్ జరగడం వల్ల సూర్య సూర్యగా తనని తాను మర్చిపోయి ఒక కొత్త మనిషిలా కృష్ణలా బతికాడు. కానీ ఇప్పుడు తన కళ్ళ ముందే జరిగిన యాక్సిడెంట్ వల్ల తన గతం తనకి గుర్తుకు వచ్చి పాత సూర్యలా మన ముందున్నాడు.
తన జీవితంలో కృష్ణలా ఉన్న చాప్టర్ మర్చిపోయాడు. అంటే సూర్య ఎక్కడైతే తనని తాను మర్చిపోయాడో తిరిగి అక్కడే తనని తాను తెలుసుకున్నాడు. అందుకే తను కృష్ణగా ఉన్నప్పుడు తనకి తెలిసిన వాళ్ళే తను గుర్తుపట్టలేడు. తనకి నేను కృష్ణగా ఉన్నప్పుడు కంటే ముందు ఆ రోజు యాక్సిడెంట్ అయిన టైంలో సూర్య కార్ డ్రైవింగ్ వచ్చిన అతనికి ట్రీట్మెంట్ ఇచ్చిన డాక్టర్గా మాత్రమే తెలుసు కనుక నన్ను గుర్తుపట్టాడు. అదే మీ పేరెంట్స్ని అయినా లావణ్యాని అయినా లావణ్యతో పాటు అక్కడున్న ఎవరిని సూర్య గుర్తుపట్టలేడు. అది ఒకందుకు మంచిదే జై అంటాడు వికాస్. లావణ్య మనసులో సూర్య ఉన్నాడు. ఇప్పుడు తను కృష్ణ కాదు సూర్య అని ఎంతగా తనకి తాను సర్ది చెప్పుకున్నా కూడా మనసులో సూర్య అంటే ఇష్టం అంత త్వరగా పోదు. కానీ ఇప్పుడు సూర్యకి తను కృష్ణగా ఉన్నప్పుడు జీవితం గుర్తుకు లేదు. ఈ విషయం లావణ్యకి తెలియాలి. అతని జ్ఞాపకాల్లో కూడా తను లేదని లావణ్యకి తెలిస్తే మెల్లగా తన పరిస్థితి అర్థం చేసుకుని ఇంకొకరికి తన జీవితంలో స్థానం ఇస్తుంది అంటాడు వికాస్. నిజమే అని వికాస్ పక్కన నిలబడి వికాస్ చెప్తుందంటా వింటూ దూరంగా విజయ్తో మాట్లాడుతున్న సూర్యని చూస్తున్నాడు జై. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.